హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్. మా వాడు బోర్ కొడుతుంది మామ, ఇంటికాడ ఏమని చేద్దాం పా మామ, ఏమని చేద్దాం పా అంటని చెప్పి బైక్ తోలుకోయి Maggi చేద్దాం అంటని చెప్పి ప్లాన్ చేసిండు. సరే పా అంటని చెప్పి నేను కూడా రెడీ అయినా.
పచ్చిమిరపకాయలు, పండు టమాటాలు, ఉల్లిగడ్డ, Maggi, కొంచెం చిల్లీ పౌడరు, ఉప్పు, ప్లేట్లు, గంటే.
తెలుసా? ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
మెల్లగా కత్తి అందుకొని టకా టకా అని మిరపకాయలు కట్ చేయడం స్టార్ట్ చేశాడు. సరే కట్ చేయని పట్టుగా అంటని చెప్పి మనం అలా మెల్లగా మనం కూడా కనిపించాలిగా వీడియోలో అని మెల్లగా సెల్ఫీ వీడియో అయితే తిప్పిన. సరౌండింగ్ లొకేషన్ కూడా చాలా బాగుంది, ప్రశాంతమైన వాతావరణం. ఈ ఎండలకి ఇంటికాడ ఉబ్బరించడానికి ఏగలేక బావికి వచ్చినాం. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఇక మా వాళ్ళ పనులు మా వాళ్ళు ఉంటే నేనైతే అట్లా సెల్ఫీ వీడియో పెట్టుకొని వీడియో తీస్తున్నా. మావాడు ఉల్లిగడ్డ స్పెషలిస్ట్ లాగా కట్ చేస్తాడు. వాళ్ళకు వాళ్ళకి ఇష్టం వచ్చిన డైలాగులు అన్నీ చెప్తుర్రు, కానీ వాళ్ళ డైలాగులు అన్నీ వినిపించకుండా నా డైలాగులు మాత్రమే వినిపించాలని నేను వీడియో చేస్తున్నా. మీకు ఒకసారి సరౌండింగ్ లొకేషన్ కూడా చూపిస్తా చూడండి ఎంత బాగుందో. ఈ మూడు బండ్లు మావే చూడండి. ఈ చెట్లు అయితే మామిడి చెట్టు, చింత చెట్టు అతుక్కున్నట్లే ఉంటాయి. పైనకెళ్ళి కూడా చూస్తే కూడా ఒక సైడ్ మొత్తం చింత చెట్టు ఉంటుంది, ఒక సైడ్ మొత్తం మామిడి చెట్టు ఉంటుంది.
పాట పాడుతున్నాడు బాత్రూమ్ సింగర్.
దూరంకి వెళ్ళి కూడా ఒకసారి మీకు చూపిస్తా చూడండి ఎట్లుంటుందో. చూస్తారు కదా, ఒక సైడ్ మొత్తం మామిడి చెట్టు, ఒక సైడ్ మొత్తం చింత చెట్టు. చెట్టు కింద నాలుగు కోతులు కూర్చున్నాయి ఆడ. కాదు సీత,
చెత్త తీసుకో, చెత్త తీసుకో.
కానీ ఫస్ట్
వీడు చూడండి, వీడికి మామూలు పని చేయాలంటే చాలా బద్ధకం. పని చేయడానికి పని ఏమైనా పని చెప్తే చాలా మొహమాటం. అగో చెత్త ముఖానికి పెట్టుకుంటుంది, వీడియో తీస్తాను. అది అడ్డం పెట్టుకో, దానికి గాలి వస్తుంది.
అంటుకుంది.
చూసినా నా ప్లాన్ ఎట్లుందో? నేను చెప్పకుండా అసలు మంటనే అంటకండి.
ఆరిపోని కొద్ది నీ ప్లాన్ పెట్టలేదు.
మా వాళ్ళు మంట పెట్టడానికి బాగా తిప్పలు పడుతుర్రు.
వారవా, ఏం ప్లాన్ అనేది.
10 కిలోలు పెట్టి
ఇంత పెట్రోల్ తీపోసి అన్నదానికి వెళ్ళి కొన్ని పోసి ఇట్లా కొడితే బగ్గు అంటది. ఒక్కసారి అంటుకుంటే అబ్బా, వారేవా వారేవా, ఏం ప్లానింగ్ ఇది.
తీగిపోయినా పుల్లనే
ఒరే పుల్లలు లేకపోతే మళ్ళీ ఇప్పుడు ఇంటికి పోవాలి. అది మంచి ముయ్యి, మంచి ముయ్యి అది.
గాలికి అంటుకుంటుందా?
Good boy.
ఇక్కడ ఆకలేస్తాడు చూడు.
ఏ అట్లే పెట్టు.
దొరికితే బెయిల్, లేకపోతే జైలు. పుల్లలు ఏరుకోనికి పిచ్చిదారు అనుకున్నావా కట్టప్ప?
మా వాళ్ళు డైలాగులు కొడుతుర్రు అంటే మామూలు కొడతలేరు వాళ్ళిద్దరు చూడండి.
ఇటుగా
ఏంటికైతుంది అది? పొద్దుగాల పంతులు, ఇప్పుడు మాస్టరు, రేపు అయితే చిక్కుడు చిక్కుడు చిక్కుడు.
ముందుగా నూనె పోసిన తర్వాత అది జర్ర వేగినాక, కాగిన అంటే గరం అయినాక
కింద దిగుతాడు.
అబ్బా
అందులో ముందుగా ఉల్లిగడ్డలు వేసుకోవాలి.
కలుపు, ఉల్లిగడ్డలు కలుపు.
అవి అనా
ఉల్లిగడ్డలు కలుపు ఫస్ట్. ఇంకెళ్ళి ఏం చేస్తావంటే నువ్వు చెట్టు పక్కు చింతపు తరల పడుతుంది. క్యారెట్ ముక్కల క్యారెట్ అడిగినా కానీ ఇయ్యలే.
నెక్స్ట్ మిరపకాయలు కలుపు ఇట్లా జర్ర.
కలుపు. వాడు చూడు యాడుండే మింగా పోయి నేను
నెక్స్ట్ టమాటాలు కూడా వేసి కొద్దిసేపు కలపాలి. అలా ఇలా 2 గంటలు తిప్పిన తర్వాత అందులో మెల్లగా ఉప్పేస్తారు. మా వాళ్ళు స్పెషలిస్ట్ లాగా ఉప్పేస్తారు. ఇంకిద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు అయితే ఎప్పుడు సాప పరుచుకొని ఓ బొంత పరుచుకొని ఏ మాటలు పెట్టాలా, ఏం చేద్దామా, గప్పాలు నరుకుదామా అని చూస్తూనే ఉంటారు. ఈడేమో నీళ్ళు పోస్తుండు.
వాసన చెప్తే తినేస్తుండే, సగం కిందనే వస్తుండే ఫ్రెండ్స్.
ఉప్పు చల్లితే అప్పులు అయితే అన్ని ముడ్డగా ఫ్రెండ్స్.
వీళ్ళు తినడానికి చేస్తారో చల్లడానికి చేస్తారో అని వీళ్ళు ఇష్టం ఉన్నాయని ప్రయోగిస్తారు. లాస్ట్కి ఏం చేస్తారో తెలియదు.
ఈడ ఒలుస్తుంటే దెంగి తింటుండ్రు ఫ్రెండ్స్ ఈడ.
జరగంటే
ఓ ఫ్రెండ్స్, ఈడ ఒలుచుమంటే దెంగి తింటుండు Maggi.
అగో వాళ్ళు Maggi చేస్తాంటారు అంటే మ్యాగు పచ్చి పచ్చి మేకలు పచ్చి గడ్డి వీగ తిన్నట్లు వీగ తింటారు అవి.
అరే తీద్దా దాన్ని పేదాన్ని కూడా.
వీళ్ళు చూడండి,
అరే మసాలా ప్యాకెట్ ఉంది కానీ
Maggi చేసి గిన్నెలో పోతాం రా అంటే ఈడేమో మేక తిన్నట్లు తింటుండు.
ఏ చిల్లీ పౌడర్ అయిపోయిందా?
ఈడు చూడు, పోయిండు పోయిండు ఇక పోయిండు.
ఇప్పుడే లైట్గా నీళ్ళు మసాలా వరకు చాలు. టమాటాలు కూడా ఇప్పుడైతే
సాంబార్ లాగా అయింది ఇది, సాంబారే.
సాంబార్ సాంబార్ దా.
మా వాళ్ళకి ఈరోజు చికెన్ చేద్దామనే ప్లానింగ్ ఉండే, అందుకే మా వాళ్ళు ఇందులో చికెన్ ఫ్లేవర్ రావాలంట అని చెప్పి చికెన్ మసాలా వస్తారు.
That is my capacity.
అందరు మామూలుగా మ్యాగీలో వచ్చిన మసాలా వస్తారు, మా వాళ్ళు చికెన్ మసాలా వస్తారు.
మసాలాలు కూడా తిరుగుతలేదు తిన్నా సార్, అది మొగలకే చినుగుతుంది.
చింపు వస్తుంది.
కొరకాల
ఏ సురసుర అయింది ఏంట్రా అంతా
అంటే ఈడు వచ్చేటప్పుడు మంచిగా ఉందని మెత్త ఒత్తి చూసిండు సార్, అందుకొరకు అట్లా అయింది అది.
నేను తిన్నాను.
ఏమో కానీ
ఏ లాస్ట్ విరిగిపోతుంది.
ఇవే నువ్వే నువ్వు కొరకాల
వేయండి వేయండి. ఎందుకు వస్తలేదు? వస్తుంది చూడు.
అంటే
చాక్ తీసుకో, చాక్ ఉంది చూడు, ఆడుంటుంది చాక్.
షాకు.
కట్టుపులుసు లాగా ఉంది అది.
పసుపు వేయాల్సింది కొంచెం.
చాలే.
ఎక్కుతాను అంటున్నా అన్న.
ఈ కట్ట తీసుకోరా, పెట్టుండ్రా కట్ట.
కానీ అనుగుతుందా?
టిఫిన్ బాక్స్ అయినా ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
ఇయో sir, this is Maggi.
ఎయ్యి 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 ఇట్లా మెల్లమెల్లగా ఎయ్యి.
ఏమే మెల్లగా దుబ్బు చేతితోని.
కలుపుతుండు, నువ్వు కలుపుతుండు.
ఏ ఇంకా మండుతుంది మీకు. ఏడు నాకేం తెలియదు సార్, నేను మంచివాడిని.
మసాలా ప్యాకెట్లు అన్నీ చింపుకొచ్చి ఇగో ఇప్పుడు వీడు వస్తుండు చూడు, మసాలా వస్తుండు. మ్యాగీ ప్యాకెట్లు వచ్చిన మసాలాలు అన్నీ చింపి ఒక దగ్గర పోసి పోస్తుండు. మీరు కూడా ఇలా ఒకసారి చేను దగ్గరికి వెళ్ళి మీ ఫ్రెండ్స్తో పాటు మీ ఫ్యామిలీతోనూ బావికాడ మ్యాగీ చేసుకొని తినడు ట్రై చేయండి, బాగుంటుంది. చూస్తారు కదా గుమగుమలాడే మ్యాగీ. మా వాడు అయితే 2 నిమిషాలు మ్యాగీ తయారు చేయొచ్చు మామ అన్నాడు. సరేరా చూద్దాం 2 నిమిషాలు కదా అంటని చెప్పి బావికి వచ్చినాక గంట అవుతుంది, అయినా కూడా ఇంకా ప్రిపేర్ కాలేదు.
బయటిరా.
యుద్ధానికి సిద్ధం. మా వాళ్ళు అయితే తినడానికి రెడీగా కూస్తుర్రు.
ఇదే ఇది ఏ కూర్చుతున్నా
ఇక ప్లేట్లు అయితే అవి తెచ్చుకుర్రు మామూలువి, గట్టి ప్లేట్లు కూడా తెచ్చుకోలేరు.
మ్యాగీ దంగి మామ.
ఈ హైట్ కోసం తిప్పలు పడుతుర్రు ఒకరొకరు డొప్పలు చేసుకోవాలని.
ఏ గలీజుడా. ఏ ఇంకేమొద్దు తాగినా అనుకో.
ఇంకొన్ని నీళ్ళు పోసేది ఉండే.
ఏం లే, బరాబర్ అయింది.
ఇప్పుడు చూడండి మా వాళ్ళు ఒకరొక్కరు ఒక్కొక్క యాంగిల్లో తింటారు.
ఈడ మధ్యలో
వాళ్ళు తినే స్టైల్ చూసి దిమ్మ తిరుగుతుంది మా వాళ్ళ. నాకైతే దిమ్మ తిరుగుతుంది.
మళ్ళా గుర్తు టీచర్ మంచిగా రాకు.
పెద్ద మనిషి ఏమో తినని
దూరం పెట్టు, నువ్వు అండ్లనే పెడితే ఏం కనిపిస్తలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో తింటుంటే వీళ్ళు తింటూ రేడు ఇంకా దేవుతుండు, వీళ్ళు తింటూ రేడు ఇంకా దేవుతుండు.
తిన్నాకనే ఎవరు గుర్తుకొచ్చింది తెలుసా?
నువ్వు ఫస్ట్ చూపి కడుపులో తిరిగినట్టు. ఏ అరవింద్, నీ ముందరలోకి కట్టి ఈ చింతకట్టి గిడి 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 సన్నది గిడి
కొట్టక అన్నం కొట్టక
బాటిల్ ఇక్కడ
దాన్ని అడుగుతాడు, దాంతో తింటాడు.
కట్టి పెట్టుకొని
రెండు రెండు కట్టెలు తీసుకో, రెండు కట్టెలు తీసుకో.
కానీ అది రాదు కాదు చూడు, మధ్యలో ఎరుగుతుంది.
ఇంకో కట్టె చూడు, చింతకట్టనే కావాలి రోయ్.
స్టిక్స్ ఐటిని ఏమంటారా?
ఎందుకు
స్టిక్స్ అంటారా?
నువ్వు
ఎందుకు ఎందుకు కొడతారు?
అవి కట్టెలు ఏమంటారు కదా?
చైనా సెట్ అవుతాడు క్యాబ్ తీసేసి గుర్తు తీసేసి.
నవ్వుతాడు కింద
చింగ్ చాంగ్ చింగ్ చాంగ్
నీళ్ళు నీళ్ళు పక్కన పెట్టుకోండి. ఏమైతుందిరా?
గుంజుతుంటే నవ్వుతాడు.
వద్దు చీడు.
ఏమై
అమ్మమ్మ గుగ్గు అంటాడు.
అలా కాకి కూడా కావు కావు అంటుంది మిమ్మల్ని చూసి.
కాకంటే ఘోరమైన మేము కనుక్కో. కానీ చాలా స్పైసీ ఉంది ఫ్రెండ్స్, గుంజుతున్నా కానీ ముక్కు మూతికి కూడా కారం అవుతుంది. దీన్ని ఏమంటారు?
సర్లే.
ఇంకొంచెం వాటర్ ఉండేడుతుండే, వాటర్ గుంజితేనే హైలైట్ ఉంటుంది లాస్ట్కి.
అందుకే నా ప్లేట్లు వాటర్.
లాస్ట్ అందరం కలిసి కాదురుగాని వాళ్ళు ఇంట్లో వేసుకొని తిన్నాం కదా,
హరీష్ గాడు,
అందరం ఉన్నాము.
నేను వండిన ఆ రోజు నేను హరీష్ గాడు. మీరు అందరు ఎప్పుడు ఉంటారు కిచెన్లో పార్టిసిపేట్ చేయరు, మీరు ముచ్చటకి పార్టిసిపేట్ చేస్తారు.
ముచ్చట.
ఆకలి మీద ఉండరు, సపోర్ట్ చేయకుండా సంపూర్తి చంపుతుర్రు. మధ్యాహ్నం అన్న ఏమైనా జీతం అంటే మధ్యాహ్నం అన్నం మాత్రం తినరా.
అది కూడా కరెక్టే సార్.
నువ్వు నిజంగానే ఈ మాట మాట్లాడుతున్నావా రాధిక?
దీర్ఘవతికి
ఏం సరిపోదన్ను,
పోదేనట్టు తింటే
ఇంకంత మిగిలింది, ఇంకో నాలుగైదు మంది తింటారు.
20 మంది తింటారు.
25 మంది తింటారు ఇంకా.
గుప్పంగ్ గుప్పంగ్ చప్పాంగ్
చెప్ప
వాచ్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
టైమేట్ కాదు, టైమేట్ కాదు.
మంచి ఫ్లోలు ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయడానికి ఇట్లా అర్థం.
స్టార్ట్ రా.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి,
అండ్ సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి, గంట కొట్టండి.